ఆనాడు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మేనిఫెస్టో కానీ, ఎన్నికల ముందు ఇచ్చినటువంటి కూటమి సూపర్ 6 కానీ ఆచరణ చేయకుండా మరి ఇప్పుడు కూడా అబద్ధపు మాటలు, అవకాశవాద రాజకీయాలు చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఎన్నికల ఫలితాలు వచ్చిన మొదటి రోజు నుంచే అనేక దౌర్జన్యాలు, అనేక ఇబ్బందికర పరిస్థితులు రాష్ట్రంలో క్రియేట్ చేస్తూ వైఎస్ఆర్ పార్టీని ఇరకాటం పెట్టే విధంగా వారు వ్యవహరించిన తీరుకి నిరసనగా ప్రజల పక్షాన వైఎస్ఆర్ పార్టీ పోరాటం చేసే కార్యక్రమమే ఈ వెన్నుపోటు దినం. వెన్నుపోటు అంటే మీ కత్తి పట్టుకొని కోడి కత్తిలాగా అందరినీ పొడిచే కార్యక్రమం కాదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి, కూటమి ప్రభుత్వ అధికారంలో అధినాయకుడిగా ఉండి ప్రజలకి చెప్పిన మాటలు ఆచరణ చేయాలని చెప్పి ప్రజల తరఫున వైఎస్ఆర్ పార్టీ పోరాడుతున్నటువంటి పోరాటమే ఈ వెన్నుపోటు దినంగా మేము ఈ కార్యక్రమాన్ని చెప్తున్నాం. 4వ తారీఖున రాష్ట్రమంతా కూడా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో పెద్ద ఎత్తున ప్రజలతో స్వచ్ఛందంగా ప్రజలు కూడా తరలివచ్చి రావడానికి మరి మాకు అనేక రకాల సందేశాలు ఉన్నాయి. మరి వారి సమాచారం మేరకు వైఎస్ఆర్ పార్టీ శ్రేణులతో కలిసి ఈ వెన్నుపోటు దినం మళ్ళీ మీరు ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో అవి ఆచరణ చేయాలని ప్రజల తరఫున పోరాటం చేయడానికే ఈ కార్యక్రమం మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టడం జరిగింది. మరి ఈవేళ దాన్ని కూడా పోలీసులు ఈ కార్యక్రమం చేయొద్దు, మీరు వెన్నుపోటు అంటున్నారు, అందుకోసం అటువంటి కార్యక్రమాలు అయితే మేము పర్మిషన్ ఇవ్వమని చెప్తున్నారు. నేను గౌరవ పోలీస్ అధికారులకి నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, మేమేమి ఎవరిలాగా దౌర్జన్యాలు చేయడమో, ఇబ్బందులు పెట్టడమో, కత్తులతో పొడ్డమో, హింసించడమో మా పార్టీ ధ్యేయం కాదు. ప్రజల తరఫున మీరు ఏదైతే వాగ్దానం ఇచ్చారో అవి ఆచరణ చేయమని చెప్పి అడగడానికి ఏదైనా ఒక పేరు పెట్టాలి కనుక ప్రజలకి మీరు చేసే కార్యక్రమం, పార్టీ చేసే కార్యక్రమం మరి ఆ ప్రభుత్వ పరంగా ఉండి ఒక పక్షపాత వైఖరితో ప్రజల పక్షం మీరు వ్యవహరిస్తున్న తీరు, చిరుద్యోగులందరినీ మీరు తొలగిస్తున్నారు, ఇచ్చిన హామీలు ఏమీ చేయలేదు. మేము గతంలో 3000 వరకు పెన్షన్ ఇస్తే మీరు 4000 చేస్తారు తప్ప మీరు చేసినటువంటి కార్యక్రమం ఏంటని నేను అడుగుతున్నాను. మీరు 24 గంటలు అమరావతి రాజధాని కడతా ఉంటారు. రాజధాని మీకు కట్టొద్దని మేము చెప్పలా. ప్రపంచంలోకెల్లా ఉన్నతమైన రాజధాని అమరావతిలో కడతామన్నటువంటి విషయం అంత అవసరమా అని నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారికి. రాజధాని అవసరమే, నిర్మించండి, మీ ఆలోచన ప్రకారంగా రాజధాని నిర్మాణం చేయండి, కానీ పేద ప్రజల గురించి కూడా ఆలోచించండి అని చెప్తున్నాను. అనేక రకాలుగా పొట్టకూటుకు పట్టుకున్నటువంటి రైతాంగానికి, రైతు కూలీ కోసం, పేద ప్రజల కోసం, విద్యార్థుల కోసం, రైతుల కోసం మీరు ఆలోచన చేయొద్దా అని అడుగుతున్నాను. ఈ రాష్ట్రంలో 62% రైతాంగం ఉన్నారు. రైతు, రైతు కూలీ, రైతు ఆధారిత పరిస్థితుల మీద ఆధారపడిన జనాభా 62% ఉన్నారు. వారందరికీ మీరు ఏం సమాధానం చెప్తారు?
మీరు కేవలం కొద్ది మందికి మాత్రమే ప్రయోజనం చేసే కార్యక్రమాలు చేస్తున్నారని మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్. అది ధర్మం కాదు. మీరు యావత్ రాష్ట్రానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. మీరు నాయకుడిగా మీరు మంచి చేయండి. మీకు తప్పకుండా ప్రతిపక్షంగా మేము కూడా మీకు అండగా ఉంటాం, మీకు తోటి సహకరిస్తాం. కానీ మీరు చెప్పిన మాటలు ఆచరణ చేయాలని ప్రజలకు ఏవైతే 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పారు, తప్పకుండా చేయండి, చాలా సంతోషం. 50 సంవత్సరాలకు 40 సంవత్సరాలకే ఇవ్వండి, ఇచ్చినా మాకు ఇష్టమే. కానీ ఇవన్నీ ఎంతవరకు సాధ్యం అన్నది మేము ఆ మాటలు మేము చెప్పలేకపోయినాం. మీరు చెప్పారు, చెప్పిన మాటలు చేయండి. ప్రతి ఒక్కరికి 15,000 ఇస్తామని చెప్పారు, ఆడబిడ్డలకు సహాయం చేస్తామన్నారు, రైతులకి, విద్యార్థులకి, మహిళలకి ఉచిత బస్సుల్లోనే మీరు రాష్ట్రం తిరుక్కోవచ్చు అని చెప్పారు. అవన్నీ మర్చిపోయినారా అని అడుగుతున్నాను నేను. సంవత్సర కాలమైనా కూడా మీరు ఏది స్పందించకుండా, ఏమీ చేయకుండా నిర్లక్ష్య ద్వారంగా మీరు ఉన్నారు కనుక ఈవేళ మీకు గుర్తు చేయడానికే ఈ కార్యక్రమం చేస్తున్నా. మీరు మొన్నప్పుడు రామ్మోహన్ మాట్లాడుతూ మరి ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడుతున్నాడు ఆయన. భోగాపురం ఎయిర్పోర్ట్ ఎవరు ప్రారంభించారు, ఎవరు చేశారు, ఈవేళ వరకు పనులు జరుగుతున్నాయంటే ఎవరి కాలంలో జరిగాయి ఇవన్నీ? అలాగే ఇక్కడ మూలపేట పోర్ట్ ఎవరు ప్రారంభించారు, మీ ఆలోచన అది. ఈవేళ మీరు చేసే కార్యక్రమాలు మీరు వారి పర్యవేక్షణ చేసి అంతా మీరే చేసినట్టుగా హడావుడి చేస్తున్నారు. కిడ్నీ రీసెర్చ్ సెంటర్, అలాగే ఉద్దానం ప్రాంతంలో జరిగినటువంటి హాస్పిటల్ నిర్మాణం, అలాగే మరి అక్కడికి అవసరమైనటువంటి స్వచ్ఛమైనటువంటి నీరు హిరమండలం నుంచి మరి నీరు అక్కడ తీసుకువెళ్ళి ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ ఆ ప్రాంతం అనేది అందించి ప్రజలకి ఆ కిడ్నీ నివారణ కోసం ఒక ప్రధాన భాగ అవసరమైనటువంటి మంచినీటి సప్లై ఈవేళ మన ప్రభుత్వం చేసింది. మేము చేసినవన్నీ మీరు తెరసాటుగా మీరు కప్పేసి ఇవన్నీ మీరు చేసినట్టుగా కాలక్షేపం చేస్తున్నారు. చేయండి, తప్పులేదు, కానీ మీరు చెప్పిన కూడా చేయండి, మీరు చెప్పిన పనులు ఆచరించండి. అయ్యో పోలీసు అధికారులకు మేము చెప్తున్నాము, మీరు పెర్మిషన్ ఇవ్వండి, ప్రజల తరపున శాంతియుతమైనటువంటి ర్యాలీలు మేము చేస్తాం. మేము ఎవరికి ఇబ్బంది పెట్టే కార్యక్రమం మా పార్టీ కానీ మా నాయకుడు కానీ చెప్పలేదు. మీరంతా గత గడుతున్న 5 సంవత్సరాల పాలన కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలని అడుగుతున్నాం. 5 సంవత్సరాలు మా పార్టీ ఏం చేసింది, సంవత్సర కాలంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏం చేసిందో మీరు బేరీజు వేసుకొని శాంతియుతంగా చేసే మా ర్యాలీలకు కానీ మా కార్యక్రమాలకు కానీ దయచేసి సహకరించండి అని చెప్పి పోలీసు అధికారులు కూడా కోరుకుంటూ, ప్రభుత్వం ఎప్పటికైనా మరి త్వరితగతిన మీరు చెప్పిన వాగ్దానాలను ఆచరించాలని రిక్వెస్ట్ చేస్తూ మీ అందరూ ఈవేళ వచ్చినటువంటి గౌరవ పాత్రికేయ సోదరులందరూ, ప్రెస్ మీట్కి హాజరైనటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి, సహకార వైఎస్ఆర్ పార్టీ నాయకులైనటువంటి మీ అందరికీ, మా గౌరవ ప్రియమిత్రులు ఎమ్మెల్సీ గారు రవిబాబు గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించాడు. కానీ రాష్ట్ర ప్రజలకు కానీ మా పాత్రికేయ సోదరి సోదరులకు కానీ చెప్పేది ఒక్కటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆదర్శవంతమైనటువంటి నాయకుడు. మా దృష్టిలో సరే అనేక కార్యక్రమాలు చేసినా రాజకీయాల్లో గెలుపోవటం అనేది సహజమైనటువంటి పరిణామం. ఇవాళ ఓడిపోయినంత మాత్రం నా ప్రజాభిమానం ఆయనకు లేదనడానికి లేదు. ఏ ప్రాంతానికి వెళ్ళినా వేలాది మంది ప్రజలు ఆయనకి నీరాజన పడుతున్న సమయం. అప్పుడు ఎన్నికల్లో కూడా తెలుగుదేశం, మరి జనసేన, బీజేపీ, ఇతర పార్టీలు కూడా కలిసినా వాళ్ళకు వచ్చే ఓట్ల కంటే మాకు వచ్చే ఓట్లు చాలా తక్కువ తేడా. 40% ఓట్లు మేము ఇప్పుడు కూడా సాధించాం. స్థానిక ఎన్నికలు ఒక వార్డు మెంబర్ నుంచి జిల్లా పరిషత్ వరకు అన్ని స్థానాల్లో కూడా మేమే ఉన్నాం. 90% పైన మేము ఉన్నాం ఇవే కూడా. మరి దానికి AMADALAVALASA కూడా మినహాయింపు కాదని నేను చెప్తున్నాను. గత ఎన్నికల్లో గౌరవ మాజీ స్పీకర్ గారు పెద్ద మెజార్టీ దగ్గర గెలవడం జరిగింది. మొన్న ఎన్నికల్లో ఓడిపోయినారు. రాజకీయాలు ఇవన్నీ ఎన్టీ రామారావు ఓడిపోయినాడు, చంద్రబాబు నాయుడు ఓడిపోయినాడు, మహామహులందరూ ఎంతోమంది, ఇందిరాగాంధీ లాంటిదై మరి ఉక్కు మహిళగా ప్రపంచ దేశాల్లో గౌరవపడి ఇందిరాగాంధీ ఓడిపోయింది. ఓటమి గెలుపు అనేది రాజకీయాల్లో సహజమైన పరిణామం. అందులో ఇచ్చే మినహాయింపు AMADALAVALASA కూడా లేదు. రాజకీయ పార్టీలో మాకున్నటువంటి కోట్లాది మంది ప్రజల్లో కొంతమంది సమర్థులని అక్కడ ఉన్నటువంటి అధినాయకుడు నిర్ణయం చేస్తాడు. ఈవేళ AMADALAVALASA అసెంబ్లీ స్థానానికి చింతాడ రవిని అభ్యర్థిగా నియామకం చేశారు. మరి ఆయన చదువుకున్న విద్యావేత్త, యువకుడు, ఉత్సాహవంతుడు, ఇటువంటి వ్యక్తి ఉండాలని చెప్పే భావంతో ఆయన నియామకం చేశారు. అలాగని గౌరవ స్పీకర్ గారికి కూడా తక్కువ చేయలేదు. ఈ పార్లమెంటరీ నియోజకవర్గానికి శ్రీకాకుళం అభ్యర్థిగా అతని నియామకం చేయడానికి కోఆర్డినేటర్గా వేయడం కూడా జరిగింది. ఇద్దరినీ సమన్వయపరుస్తూ AMADALAVALASAని పెద్ద మెజార్టీతో గెలిపించే దిశగా భవిష్యత్తులో మన పార్టీ కార్యకర్తలందరూ, ప్రజలందరూ వీళ్ళు ప్రయత్నం చేయాలని చెప్పి ఆయన చేసే మంచి ఉద్దేశం, దాన్ని సఫలీకృతం చేసే బాధ్యత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలది. అవకాశాలు వచ్చేటప్పుడు అందరూ కలిసి రావడం అన్నది, ఆ ప్రాంత అభివృద్ధికి తోడ్పడాలన్నది చాలా ప్రధానమైనది. సీతారాం గారు కూడా గతంలో స్పీకర్గా గెలిచిన తర్వాత ఈ ప్రాంతానికి AMADALAVALASAకు అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో జగన్ గారి సహాయంతో. మరి ఆయన పార్లమెంట్ అభ్యర్థిగా రేపు పోటీలో ఉంటారు. మరి రవి గారు మరి ఎమ్మెల్యే స్థానానికి పోటీలో ఉంటారు. ఖచ్చితంగా విజయం సాధిస్తాం. మీరేం అపోహలొద్దు. మీరు కూడా దయచేసి గౌరవ పాత్రికేయ సోదరులు కూడా మాకు సహకరించండి. ఉన్న యథార్థం వాస్తవికతని ప్రజల్లో తెలియజెప్పి ప్రజల సానుకూలత మాకు వచ్చే విధంగా సహకరించాలని మా సోదరికి, మా సోదరీమణులకి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అడగండి ఇంకెవరైనా.